మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మీ అందరికి కూడా, అంటే ఈ క్రీస్తు పరిచర్య అనుచరులకి, యావత్ ప్రపంచానికి, ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టల ఆదివారపు మా శుభాకాంక్షలు. మట్టల ఆదివారం అంటే పామ్ సండే. ఇది ఒక విధంగా మనం గనక చెప్పుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువుల వారిని స్తుతించిన, ఆరాధించిన, ఆయనకి స్తుతులు పలుకుతూ ఆయన్ని ఊరేగించిన మహాదినం. అలాగే మన పాపముల నుండి, మన శ్రమల నుండి, మన కష్టాల నుంచి, మన అనేక ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి ఆయన మనకు కట్లు విప్పి అపవాది నుంచి విముక్తిని మనకు అనుగ్రహించి మనల్ని స్వాతంత్రులుగా చేసిన దినం అని నేను చెప్తాను. కాబట్టి ఈ యొక్క మట్టల ఆదివారపు సందర్భంగా మీ అందరికి కూడా మా శుభావందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క పామ్ సండే ఏదైతే ఉందో దీన్ని ఒక గొప్ప పండగగా మనం అందరం ఆచరించాలి ప్రియులారా. ఎందుకనంటే ఆ యొక్క సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో అనేక మంది యేసుక్రీస్తు ప్రభులు వారిని స్తుతించారు. దావీదు కుమారునికి జయము అని, ప్రభువు పేరిట వచ్చి వారు స్తుతింపబడును కాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని అనేక మంది ఆయన్ని స్తుతించారు, ఆయన ఆరాధించారు. అయితే అంతమంది యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆరాధించినప్పుడు అనేక మందిగా ఉన్న మనం ఈ క్రైస్తవ్యంలో మనం ముఖ్యమైనదిగా మనం చేయాల్సిన విషయం ఏంటంటే ఆయన్ని ఆరాధించడం, కీర్తించడం. కాబట్టి ఈ స్తుతిని మనం కొనసాగిస్తూ మనం ఈ దిన ధ్యాన అంశంలో గనక మనం అడుగుపెట్టినట్లయితే, ఇదిగో మీ దగ్గరికి వచ్చుచున్నాను అన్న ఒక అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అయితే ఇదిగో మీ దగ్గరికి నేను వచ్చుచున్నాను అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక సందర్భాల్లో ఈ మాటని మనకు ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా మనకు ఆయన చెప్పడం మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అయితే 365 రోజులు భయపడకు అని చెప్పిన దేవుడు అదే 365 రోజులు నేను మీ దగ్గరకు వస్తున్నాను, మిమ్మల్ని కాపాడుతాను, బలపరుస్తాను, అనేక సందర్భాల్లో మీకు నేను శక్తిని అనుగ్రహిస్తాను అని చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లుప్తంగా ఆయన్ని ఆరాధించడం కానివ్వండి, స్తుతించడం కానివ్వండి, ఆ ఒక అన్ని మాటలు కూడా క్లుప్తంగా ఒక పుస్తకం మనకు వివరించడం జరిగింది. ఆ పుస్తకం ఏంటంటే మత్తయి సువార్త 21వ అధ్యాయము 1వ వచనం నుంచి 9వ వచనం వరకు గనక మనం చూసుకున్నట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారిని వాళ్ళు ఏ రీతిగా స్తుతించారు, ఆయన వాళ్ళ దగ్గరకు వచ్చి ఎటువంటి ఆశీర్వాదాల్ని ఆ గ్రామ ప్రజలకు ఇచ్చాడు అని కనుక మనం చూసుకున్నట్లయితే, మనం కథలాగా దీన్ని వివరించేదానికి అనే ప్రయత్నం చేస్తాం ప్రియులారా. మనం దీన్ని క్లుప్తంగా ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. ఈ మట్టల ఆదివారం, ఈ మట్టలతో ఆయన స్తుతించడం, ఇవంతా ఈ కాన్సెప్ట్ ఏంటనంటే, శిష్యులు వెంబడించేవారు యేసుక్రీస్తు ప్రభులు వారు యెరూషలేం ప్రాంతంలోకి సమీపిస్తున్నప్పుడు ఒలీవ చెట్ల కొండ దగ్గర ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం పేరు ఏంటంటే బేత్పగేకు అన్న గ్రామం ఉంటుంది. అయితే ఆ గ్రామం దగ్గర ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులు అందరూ అనేకులు అక్కడికి వచ్చినప్పుడు యేసయ్య ఏం చేస్తాడంటే తన ఇద్దరి శిష్యుల్ని తన దగ్గరికి పిలుచుకొని, అయ్యా మీకు ఎదురుగ్గా ఒక గ్రామం కనిపిస్తుంటుంది, ఆ గ్రామంలోకి వెళ్ళండి. వెళ్ళగానే ఆడ ఒక గాడిదయు దాని పిల్లయు అక్కడ మీకు కనబడుతుంది అని చెప్తాడు. అంటే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దాని పిల్లయు మీకు కనబడుతుంది. ఆ కట్టబడి ఉన్న వాటిని విడిపించి ఆ కట్లు విప్పి ఆ గాడిదయు గాడిద పిల్లలు నా దగ్గర తీసుకురండి అయ్యా. ఒకవేళ కనుక ఎందుకు ఏంటని కనుక ఎవరైనా ప్రశ్నించినట్లయితే ప్రభువు నాకు కావాల్సి ఉన్నవని చెప్పి ఈ మాటను వాళ్ళతో చెప్పండి. వాళ్ళు వెంటనే ఆ కట్లు విప్పి మీరు తోలుకోపోయేటట్టు వాళ్ళు సహాయం చేస్తారు మీకు. ఆ గాడిదని దాని పిల్లల్ని మాత్రం మీరు తీసుకురండి అని చెప్పి తన శిష్యులకు ఆజ్ఞాపిస్తాడు. శిష్యులు చెప్పినట్టే పోయి ఆడకు పోయి ఆ ఒక గాడిద గాడిద పిల్లల్ని తీసుకొస్తారు. ఈ యొక్క కాన్సెప్ట్ని మనం దేనిగా తీసుకోవచ్చానంటే ఈ యొక్క వాక్యంలో అంటే మత్తయి సువార్త 21వ అధ్యాయం 1 నుంచి 4 వరకు, 1 నుంచి 4 వరకు కనుక మనం చూసినట్లయితే ఈ ఒక చిన్న వాక్య అంశాన్ని మనం ఏమని పిలుచుకోవచ్చానంటే కట్టబడి ఉన్న గాడిద, అంటే కట్టబడి ఉన్న గాడిద. ఈరోజు ఈ యొక్క అంశం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులతో స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మీకు ఎదురుగా ఉన్న గ్రామంలో మీరు వెళ్ళగానే గాడిదయు దాంతో ఉన్న పిల్లయు మీకు కనబడుతుంది, వాటిని కట్టెలు విప్పి నా దగ్గర తీసుకురండి. అది స్పష్టంగా వాళ్ళకి చెప్తాడు, కట్టబడి ఉన్న గాడిద అని. మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా, ఈ వాక్యం నుంచి మనం అనేక అనేక విషయాల్ని, అనేక గూఢమైన సంగతుల్ని మన జీవితానికి పోలుస్తూ మన జీవితాల్లో ఈ యొక్క వాక్యం ధ్యానించుకోగలుగుతాం. ఆ ఒక పోలిక ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన విధంగా కట్టబడి ఉన్న గాడిద, సంఘ కాపరి గారు చెప్పిన వాక్యం ఇది. కట్టబడి ఉన్న గాడిద అని అంటే ఏంటంటే ఈరోజు కూడా మన జీవితంలో మనం అనేక పరిస్థితులు, అనేక ఇబ్బందులు, సాతాను శోధనలు, అపవాది అనేక సందర్భాల్లో మనల్ని పాపం ద్వారా కట్టబడి ఉన్నాం.
ఆ కట్టబడి ఉన్న కట్లు ఏవైతే ఉన్నాయో ఆ కట్లను విడిపించి యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం గనక ఆశ్రయించినట్లయితే ఆయన స్వయంగా మన కట్లన్నింటినీ విప్పి, అంటే పాపపు అన్న కట్లతో మనం కట్టబడి ఉంటాం కాబట్టి ఆ కట్లను విప్పి ఆయన మనకు విముక్తిని అనుగ్రహించడమే కాకుండా అనేక సందర్భాల్లో ఆయన మనకు సహాయం చేస్తాడు, మనకి ఘనతను అనుగ్రహిస్తాడు. ఇదే రీతిగా ఈ వాక్యంలో కూడా మనం గమనించవచ్చు. అంటే ఆ గాడిద పిల్లను, ఆ కట్టబడి ఉన్న గాడిదను, గాడిద పిల్లను శిష్యుల్ని తీసుకురమ్మని చెప్పిన తర్వాత తీసుకొచ్చిన నిమిత్తం ఆయన ఏం చేశాడంటే దాని మీద ఎక్కి కూర్చొని వాటి మీద దారిలో నడుచుకుంటూ వస్తాడు ఆయన ఆ గాడిద మీద కూర్చొని. అయితే గాడిద మీద ఎక్కాల్సిన అవసరం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు గాడిద మీద మాత్రమే ఎందుకు ఊరేగింపబడ్డాడు, గాడిద మీద మాత్రమే ఆయన వచ్చు ఆ ఒక్క స్తుతిగానాల చేత ఆయన ఎందుకు అర్హుడయ్యాడు అని కనుక మనం చూసుకున్నట్లయితే, కేవలం గాడిదే ఎందుకు అని కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు సాత్వికమైన మనసు కలిగి ఉన్నట్లు మనం చూస్తాం ప్రియులారా. అంటే గాడిద మీద తన్ను తాను ప్రతిబింబించుకున్నాడు, అంటే తగ్గించుకున్నాడు. ఆయన తగ్గింపు గల మనసు ద్వారా ఆయన గాడిద మీద ఎక్కి అక్కడ ఆ ఒక్క దారిలో ఆయన గాడిద మీద రావడం కూడా మనం ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అంటే 4వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. అంటే ప్రవచనం నెరవేరబడినట్లుగా ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు అనేక విషయాల కొరకు, అంటే మన కొరకు ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఇప్పుడు ఈ పరిశుద్ధ గ్రంథం అంతట్లో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని రాజుగా ప్రస్తావించడమే జరిగింది. యేసుక్రీస్తు ప్రభుల వారిని కుమారుడైన రాజుగా ప్రస్తావించడమే జరిగింది. కానీ ఆయన్ని తన్ను తాను ఎలాగ తగ్గించుకున్నాడని మనం చూసినట్లయితే, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లనైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు మన దగ్గరకు వచ్చుచున్నప్పుడు మనం ఏ రీతిగా అయితే మట్టల ఆదివారం జరుపుకుంటామో అదే రీతిగా మనం ఏ ఒక్క మట్టను పట్టుకొని మన జీవితంలో మనం ముందుకు కొనసాగిపోవాలంటే సాత్వికమైన మనసు కలిగిన వారంగా సాత్వికమైన మట్టను మనం పట్టుకొని ఆ ఒక్క హృదయం మనం కలిగి ఉండాలని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనం తెలియజేస్తుంది. అంటే ఆయన మన జీవితంలోకి వస్తున్నప్పుడు ఆయనకు మనకు అనుగ్రహిస్తున్న అనేక సందర్భాల్లో శక్తిని ఏ రూపంగా అయితే మన జీవితంలో ఉంటుందో ఆ ఒక్క శక్తిని మనం ధ్యానిస్తూ ఆయన్ని మనం స్తుతించాల. ఏ రీతిగానైతే తన్ను తాను ఏలాగు తగ్గించుకున్నాడు అంటే, ఇప్పుడు రాజులు అనేక మంది ఎలాగొస్తాడంటే వస్తే గుర్రం మీదన్నా వస్తారు, లేదంటే ఏనుగుల మీదన్నా వస్తారు. ఎందుకంటే వాళ్ళ కీర్తి స్థాపాలకి అది ప్రతీదిగా నిలుస్తుంది కాబట్టి, వాళ్ళ కీర్తికి అది ప్రతీదిగా నిలుస్తుంది కాబట్టి తప్పకుండా గంభీరంగా ఉండేది, గొప్పగా ఉన్న వాటి మీద వాళ్ళు మనల్ని రాజుగా ప్రతిబింబించుకోవడం జరుగుతుంది ప్రియులారా. అయితే అనేక సందర్భాల్లో కూడా మనం అదే చూస్తాం. ఇక్కడ మాత్రం యేసుక్రీస్తు ప్రభువు వారు తన్ను తాను తగ్గించుకొని సాత్వికమైన మనస్సు కలిగి మన దగ్గరకు వచ్చుచున్నాడు. అయితే మన జీవితంలో మనం సాత్వికమైన మట్టను పట్టుకొని ఆయన్ని స్తుతింపబడిన వారంగా మన జీవితాల్లో ఉన్నామా అనేది మనం మనల్ని ప్రశ్న వేసుకోవాలి. అయితే సీయోను కుమారితో చెప్పుడి అన్న తర్వాత కనుక మనం 6, 7, 8, 9 వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, చెప్పుడి అనున్నది, శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలను వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జన సమూహములను అనేకులు తమ బట్టలను దారి పొడుగు పరిచిరి, కొందరు చెట్లు కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారు వెనక వెళ్ళుచుండిన వారు దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, జన సమూహములు అనేకులు తమ బట్టలని దారికి పొడుగున పరిచిరి, కొందరు చెట్లు కొమ్మలు నరికిరి దారి పొడుగున పరిచిరి. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును ఆయనకి వెనక వచ్చేవాళ్ళు కూడా అంట ఆయనను దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చేవారు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని అనేకులు కేకలు వేయుచుండిరి. మన జీవితంలో ఈ ఒక్క 6, 7, 8 వచనాలు ఏ రీతిగా ఉపయోగపడతాయని కనుక మనం చూసుకున్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభులు వారు తనను తాను తగ్గించుకున్నప్పటికీ మనం మన జీవితాల్లో తగ్గించుకొని ఆయనకు బట్టలు దారి పొడుగుతున్నా మనం పరచగలుగుతున్నామా? మన బట్టలు అంటే మన విలువ, మనం ఇచ్చే విలువ అంటే ఆయన త్యాగానికి, ఆయన తనను తగ్గించుకున్న రీతులకి, సాత్వికమైన మనస్సు కలిగిన రీతులకి, ఆ త్యాగానికి మనం ఇస్తున్న విలువ బట్టలు అంటే. ఆ దారి పొడుగున వాళ్ళు ఆ బట్టలు పరిచినప్పుడు అనేకులు ఆ చెట్లు కొమ్మలు ఏవైతే ఉన్నాయంటే, ఇది చాలా మందికి కూడా చెట్లు కొమ్మలు అంటే ఏమనుకుంటారంటే, మనం కానీ చూసుకున్నట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయము 12వ వచనం కనుక మనం చూసినట్లయితే, 13వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, ఖర్జూరపు మట్టలను పట్టుకొని ఆయనను ఎదుర్కొని పోయి జయము, ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక అని కేకలు వేసిరి.
ఖర్జూరపు మట్టలు పట్టుకొని యేసుక్రీస్తు ప్రభుల వారిని ఇక్కడ మనం అక్కడ అనేక ప్రజలు స్తుతింపబడిందిగా మనం ఇక్కడ గమనించవచ్చు ప్రియులారా. అయితే ఖర్జూరపు మట్టలు ఏవైతే ఉన్నాయో, మనం కలిగి ఉన్న సాత్వికమైన మనసు, తగ్గింపు మనసు, అనేక సందర్భాల్లో మన ప్రవర్తన అన్నిటినీ ఆ ఒక ఖర్జూరపు మట్ట సూచిస్తూ ఉంది. అయితే ఈరోజు మన జీవితంలో మనం యేసుక్రీస్తు ప్రభులు వారు కలిగిన సాత్వికమైన మనసు కలిగి ఉన్నామా? ఆయన ఏ రీతిగా తన్ను తాను తగ్గించుకున్నాడో ఆ రీతిగా మనల్ని మనం తగ్గించుకోగలుగుతున్నామా? గాడిద అను తగ్గింపు హృదయం కలిగి ఈరోజు మనం జీవించగలుగుతున్నామా? మనల్ని మనం గమనించుకోవాలి ప్రియులారా. అయితే 9వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండు వారును ఆయనకి వెనక వెళ్ళుచుండు వారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేసిరి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎంత ఘనంగా వాళ్ళు ఆహ్వానిస్తూ స్తుతిస్తున్నారో మనం చూసినట్లయితే, ఆయన ఈ యొక్క ఒక స్టెప్ తర్వాత ఆలయంలోకి వెళ్తాడు. ఆ ఆలయంలోకి వెళ్ళిన తర్వాత ఈ స్తుతి తర్వాత ఆయన అనేక కార్యాలు ఆ ఒక ఆలయంలో జరిగించడం కూడా మనం చూస్తాం ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభుల వారు మన జీవితంలోకి వస్తున్నాడు అని కనుక మనం తెలిసిన మరుక్షణం మనం ఈ యొక్క సాత్వికం మరియు తగ్గింపుతనం అన్న ఒక మట్లను పట్టుకొని మనం ఎదురు చూసగలుగుతున్నామా? విలువ అన్న బట్టలను మనం ఆయన ఎందు పరచగలుగుతున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అయితే నిత్యం మనం ధ్యానించాల్సిన విషయం ఏంటంటే, మన జీవితంలో మనం గాడిద లాంటి హృదయం కలిగి ఉన్నామా? అంటే తగ్గించుకునే హృదయం. అది కనుక కలిగి లేనట్టయితే తప్పకుండా కలిగి మన జీవితంలో జీవించాలని ఆశపడుతూ ప్రభు మన జీవితంలో చేసే పెద్ద కార్యం ఏంటి అని కనుక మనం గమనించినట్లయితే మన కట్ల అన్నిటినీ దేవుడు తెంపబోతున్నాడు. ఈరోజు దేవుడు అనేక సందర్భాల్లో మనకు చెప్పిన మాట, ప్రవక్త ద్వారా నెరవేరిన ప్రవచనం ఏదైతే ఉందో, అంటే మనం కనుక చూసినట్లయితే పాత నిబంధన అంతా యేసుక్రీస్తు ప్రభువు వారు మన కొరకు వస్తారు, రక్తం కారుస్తారు, అనేక శ్రమలు పొందుతాడు, తగ్గించుకుంటాడు అని పరిశుద్ధ గ్రంథంలో ఏ రీతిగా అయితే ప్రవక్తలు చెప్పి ఉన్నారో అదే రీతిగా ప్రవచనం ఇక్కడ నెరవేర్చినట్లు అనేక సందర్భాల్లో తన్ను తాను తగ్గించుకున్నాడు. అయితే అల్పులమైన మనం మన జీవితంలో మనం తగ్గించుకొని ముందు కొనసాగిపోతున్నామా? తగ్గింపుతనం, సాత్వికమైన మనసు అన్న మట్టలు కలిగి మన చేపట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి రాక కొరకు మనం ఎదురు చూడగలుగుతున్నామా? విలువ అన్న బట్టలను మనం ఆయన ఎందు పరచగలుగుతున్నామా? గాడిదను తగ్గింపు హృదయాన్ని మన ఎందు ఉంచుకొని మనం జీవించగలుగుతున్నామా? మనం పరిశీలించుకోవాలి ప్రియులారా. అదేవిధంగా ఈ యొక్క వాక్యంలో అనేక విషయాలను గూర్చి దేవుడు మనకు ఎన్నో దారుల్లో మనకు తోడుగా వస్తాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకొని ఒక చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడై ఉండి త్వరగా మన జీవితంలోకి ఆయన వచ్చునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, ఇతరులకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడిని అనువాడవ దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆయన ఈరోజు మేము ధ్యానించిన రీతిగా నా తండ్రి, నీవు ఏ రీతిగా అయితే నా తండ్రి సాత్వికమైన మనసు కలిగి నిన్ను నువ్వు తగ్గించుకున్నావు, ఆ రీతిగా మా జీవితంలో మేము తగ్గించుకునేదానికి నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. సాత్వికమైన మనసు నా తండ్రి మేము కలిగి మా జీవితంలో ముందు కొనసాగిపోయేదానికి నీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన నీ యొక్క త్యాగానికి మేము విలువనిచ్చే వారంగా ఉండేదానికి నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన తగ్గింపు గల హృదయాన్ని మా జీవితంలో మాకు అనుగ్రహింపమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన ఈ యొక్క అన్నిట్లో కూడా నా తండ్రి నీవు మాకు తోడై ఉండి నాయన మా జీవితంలో మేము సత్యాన్ని వెంబడిస్తూ ముందు కొనసాగిపోయే వారంగా ఉండేదానికి, నీకు సాక్షులుగా జీవించేదానికి మమ్మల్ని ఏర్పరచుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు నీకు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మానక తప్పక ప్రార్థించి నీ పాదాలు చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి సమాధానం అనుగ్రహించమని, నీ శక్తిని సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ మరలా నా తండ్రి నీ రాకడ సమయం గనక ఆలస్యం అయినట్లయితే మేమందరం దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.